Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి కారం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. ఇది మనము దోశల్లోకి, టిఫిన్స్లో కూడా వే వాడుకోవచ్చు. ఫ్రైస్లో కూడా ఈ కొబ్బరి కారం అనేది యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను ఒక కప్పు కొబ్బరి పొడి తీసుకున్నాను. మా ఇంట్లో ఎండు కొబ్బరిని నేను పొడి చేసుకొని పెట్టుకుంటాను, దాన్నే యూస్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలను కూడా యూస్ చేసుకోవచ్చు. అవి కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ధనియాలు వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నాను. అవి కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకుంటే మనకు త్వరగా మిక్సీ పడతాయి. చూడండి, ఇక్కడ నేను వచ్చేసి జీలకర్ర టూ స్పూన్స్ తీసుకున్నాను. అవి కూడా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఎండుమిరపకాయలు ఒక ట్వంటీ తీసుకున్నాను. మీకు కారాన్ని బట్టి తీసుకోవచ్చు. కొన్ని మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, వాటి కొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇవి కొంచెం తక్కువగా ఉన్నాయి, నేను ఒక ట్వంటీ తీసుకున్నాను. ఇక్కడ కరివేపాకు కూడా కొంచెం వేసుకున్నాను. రెండు రెబ్బలు చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇవంతా వేడి మీద వేస్తే ఏంటంటే మనకు త్వరగా మిక్సీ అవుతాయి. ఇక్కడ ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. బరకగా, మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియం సైజులో పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి, వాసన బయటికి పోకుండా. ఇది మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు నిలవ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.